అందరికీ నమస్తే, welcome to Anu's Kitchen. ఈరోజు dhaba స్టైల్లో kaju paneer masala curry తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్స్ కూడా పెడుతూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి వీడియోని. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. kaju paneer masala curry తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను పన్నీర్ అనేది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి. ఇది మొత్తం కూడా ఒక మీడియం సైజులో పీసెస్ కట్ చేసుకోవాలి. ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్కి ఒక నాలుగు టమాటాలు ఈ మొత్తం కూడా మిక్సీ జార్లో యాడ్ చేసేస్తున్నాను. ఒక నాలుగు టమాటాలండి, మిరియాలు, దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు యాలకులు అంటే యాడ్ చేసేస్తున్నాను. ఒక పది లేక పన్నెండు జీడిపప్పు అండి దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ కానీ ఏం కూడా యాడ్ చేసుకోవద్దు. ఈ మొత్తం కూడా మిక్సీ జార్ వేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఈ kaju paneer masala curry తయారు చేసుకోవడానికి కొద్దిగా మసాలాలు అన్నీ కూడా తయారు చేసి పెట్టేసుకున్నారనుకోండి, అసలు చాలా చేసుకోవటం చాలా చాలా ఈజీగా చూపిస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది. రండి, ఏమో టమాటా ప్యూరీ అంతా కూడా బాగా మెత్తగా చేసుకుందంతా కూడా నేను ఇక్కడ వన్ బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. టమాటా ప్యూరీ అంతా కూడా రెడీ అయిపోయింది. సేమ్ మిక్సీ జార్లోని ఒక టూ ఆనియన్స్ అలాగే మిక్సీ జార్లో ఇదే మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుందాము. ఆనియన్స్ ఈ విధంగా కొద్దిగా మీడియం సైజుగా కట్ చేసుకొని ఇవి కూడా వీటితో పాటు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వన్ టేబుల్ స్పూన్. బాగా పేస్ట్గా చేసుకోవద్దు, కచ్చిపిచ్చిగా నూరుకోండి చాలు. వాటర్ కానీ ఇంకేం ఆనియన్ పేస్ట్గా చేసుకోకూడదు. ఇలా కచ్చిమిచ్చిగా నూరుకుందంతా కూడా నేను ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇదంతా జార్లో వేసుకున్నదంటేనే కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిందంతా కూడా నేను దీంట్లో వేసేసుకున్నాను. ఇక్కడ టమాటా ప్యూరీ రెడీగా అయిపోయింది, ఇక్కడ ఆనియన్ పేస్ట్ రెడీగా అయిపోయింది. ఈ బౌల్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను, one tablespoon red chilli powder, ఒక వన్ టేబుల్ స్పూన్ అండి సాల్ట్ యాడ్ చేస్తున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ రోస్ట్ చేసిన జీరా powder, one table spoon roast చేసిన ధనియా పౌడరు, ఇక్కడ one tablespoon garam masala powder, కస్తూరి మెంతి వన్ టేబుల్ స్పూన్. ఇక కస్తూరి మెంతి కొద్దిగా ఇలా చేతిలో వేసేసుకొని మ్యాష్ చేసేసుకొని వేసుకోండి. ఇలా మసాలాలు అన్నీ కలిపి వేసుకోవడం వల్ల అన్నీ తొందరగా బాగా కలుస్తాయి. నేను ఇక్కడ ప్యాన్లో two tablespoon ghee add చేస్తున్నాను. పప్పు అన్నీ కూడా ఒక పది లేక పన్నెండు జీడిపప్పులు కూడా బాగా వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇక్కడ జీడిపప్పు ఈ కలర్ వచ్చిన వెంటనే కూడా ఇక్కడ నేను ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు మన పన్నీర్ అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. కొద్దిగా లైట్గా కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. వేయించుకోండి. మీరు ఈ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుంటే చాలు. వన్ ఈ సైడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లో one tablespoon oil add చేస్తున్నాను, వన్ టేబుల్ స్పూన్ గీ కూడా యాడ్ చేస్తున్నానండి. కాయిపోయింది. కాయిపోయిన వెంటనే కూడా మనం ముందుగా మిక్సీ జార్ పట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి.
దీనిలో పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలండి. టమాటా ప్యూరీ అంతా కూడా టమాటా ప్యూరీ అంతా కూడా దీంట్లో యాడ్ చేసేసుకున్నాను. ఈ ఆనియన్ పేస్ట్ అంతా కూడా బాగా వేగిన తర్వాత ఈ టమాటా ప్యూరీ యాడ్ చేసుకోండి. ప్యూరీ యాడ్ చేసిన వెంటనే కూడా దీనిలో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు కూడా వేయించుకో. టమాటా వేగిన వెంటనే కూడా ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతూ ఉంది, చూస్తున్నారు కదా. కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పౌడర్లన్నీ కూడా, మసాలా పౌడర్ అంతా కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. టమాటా బాగా ఆయిల్ సపరేట్ అయ్యాక అప్పుడు మనం ఇది యాడ్ చేసుకోవాలి. Two tablespoon water add చేసేసుకొని ఈ మసాలా అంతా కూడా కలుపుకోవాలి. ఈ టైంలో ఇక్కడ మనం ముందుగా మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ అంతా కూడా పీసెస్ అన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ఈ పన్నీర్కి బాగా పట్టించాలండి. మసాలా అంతా కూడా పన్నీర్కి బాగా పట్టించిన వెంటనే కూడా ఇక్కడ నేను వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన వెంటనే కూడా ఎంత ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మీరు అదంతా బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకోండి. ఏది సరిపడిపోయినా మనం ఇప్పుడు వేసుకోవచ్చు. ఇది అంతా కూడా చిక్కపడిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కూడా మనం మూత పెట్టేసేసుకొని మగ్గించేసుకుందాము. మూత పెట్టేసేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా కర్రీ గ్రేవీ అంతా కూడా ఈ విధంగా చిక్కపడిపోతే చాలు. స్టవ్ బంద్ చేసేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ పాల మీద మీగడ యాడ్ చేసిన వెంటనే కూడా ఇదంతా ఒకసారి కలుపుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ నేను బటర్ యాడ్ చేస్తున్నాను, కొత్తిమీర యాడ్ చేస్తున్నాను, కొద్దిగా ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నానండి. పన్నీర్ అంతా కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసిన వెంటనే నేను ఇక్కడ ఒక half tablespoon butter add చేస్తున్నాను. కూడా మనం ముందుగా వేయించుకున్న ఈ జీడిపప్పులన్నీ కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. పైన కొత్తిమీర.
dhaba స్టైల్లో kaju paneer masala curry ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. వీడియోని లైక్ చేస్తూ ఉండండి. Thank you for watching.